నందమూరి బాలకృష్ణ అఖండ 2 సినిమా విడుదలను మద్రాస్ హైకోర్టు నిలిపివేసింది. నిర్మాణ సంస్థ, మరో సంస్థ ఈరోస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ మధ్య వివాదం తలెత్తింది. న్యాయమూర్తులు ఎస్ఎం సుబ్రహ్మణ్యం మరియు సి కుమారప్పన్ ఈరోస్ యొక్క అసలు పక్షం అప్పీల్ సవాలును అనుమతించాలని నిర్ణయించారు. సినిమా థియేటర్లలో విడుదలపై మధ్యంతర నిషేధం జారీ చేయడానికి నిరాకరించిన సింగిల్ జడ్జి అక్టోబర్ 30, 2025న ఇచ్చిన ఉత్తర్వును వారు పక్కన పెట్టి, ఈ విషయాన్ని కొత్తగా పరిశీలించడానికి సింగిల్ జడ్జికి తిరిగి అప్పగించారు. కోర్టు ముందు ఉన్న ఈ విషయం మధ్యంతర నిషేధంపై నిర్ణయం తీసుకునే మరో సింగిల్ జడ్జి సమక్షంలో తదుపరి విచారణకు జాబితా చేయబడే వరకు సినిమాను విడుదల చేయకూడదని బెంచ్ ఆదేశించింది. వైభవ్ వెంకటేష్ రంగరాజన్ సహాయంతో సీనియర్ న్యాయవాది పిఎస్ రామన్ డివిజన్ బెంచ్కు మాట్లాడుతూ, ఈరోస్ మొదట 1996 ఆర్బిట్రేషన్ అండ్ కన్సిలియేషన్ యాక్ట్లోని సెక్షన్ 9 కింద మధ్యంతర నిషేధం కోరుతూ సింగిల్ జడ్జిని ఆశ్రయించిందని తెలిపారు. 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్తో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ద్రవ్య వివాదం ఉందని ఎరోస్ వివరించింది. ఈ వివాదం జూలై 23, 2019న ఆర్బిట్రల్ తీర్పుకు దారితీసింది. 14 రీల్స్ ఈరోస్కు అసలు మొత్తంగా రూపాయలు 11.22 కోట్లు చెల్లించాలని, డబ్బు చెల్లించాల్సిన తేదీ నుండి 14% వడ్డీతో పాటు చెల్లించాలని ఆదేశించింది. 14 రీల్స్ హైకోర్టులో ఆర్బిట్రల్ తీర్పును సవాలు చేసింది. కానీ ఒకే న్యాయమూర్తి వారి పిటిషన్ను తోసిపుచ్చారు. ఆ తీర్పును తరువాత 2021లో డివిజన్ బెంచ్ మరియు సుప్రీంకోర్టు రెండూ సమర్థించాయి. అయినప్పటికీ ఈరోస్ 2025లో తీర్పును పాటించాలని కోరుతూ నోటీసు జారీ చేసినప్పుడు దానికి ఎటువంటి స్పందన రాలేదు. ఈరోస్ ప్రకారం 14 రీల్స్ తన కార్యకలాపాలను అసలు కంపెనీ డైరెక్టర్ల కుటుంబ సభ్యులు నిర్వహించే కొత్త సంస్థ రీల్స్ ప్లస్ కి మార్చడం ద్వారా అవార్డును పక్కదారి పట్టించడానికి ప్రయత్నించింది. చెల్లింపును ఎగవేసేందుకు మరియు అఖండ 2 సినిమా పనిని ప్రారంభించడానికి కొత్త సంస్థను ఉపయోగిస్తున్నారని ఈరోస్ ఆరోపించింది. అయితే సింగిల్ జడ్జి సినిమా విడుదలపై మధ్యంతర నిషేధం విధించడానికి నిరాకరించారు. అవార్డు గ్రహీత చట్టంలోని సెక్షన్ 36 కింద అమలు పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉన్నప్పుడు సెక్షన్ 9 దరఖాస్తును నిత్యం ఉపయోగించరాదని ఆయన అభిప్రాయపడ్డారు. డివిజన్ బెంచ్ దీనికి అంగీకరించలేదు. సెక్షన్ 9 ఒక స్వతంత్ర పరిష్కారం అని మరియు అవార్డు గ్రహీత మధ్యంతర రక్షణ కోరడానికి దీనిని ఉపయోగించవచ్చని పేర్కొంది. అందువల్ల యోగ్యతలను కొత్తగా పరిశీలించడానికి బెంచ్ ఈ విషయాన్ని సింగిల్ జడ్జికి తిరిగి పంపింది.